Varikuntapadu మండలం వెలుగు కార్యాలయంలో మండల కోఆపరేటివ్ వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. వారోత్సవాలలో భాగంగా వెలుగు కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఏపీఎం సుధాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ మండల సమాఖ్య సంఘాల బలోపేతం చేసేందుకు అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల అరవై నాలుగు చట్టాలపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీసీలు జానకమ్మ, హబీబ్, ప్రమీల, చిన్న అప్పన్న, లాజర్, అకౌంటెంట్ సైదాభాను, సంఘబంధాల అధ్యక్షులు, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
వరికుంటపాడు మండలంలో మండల సమైక్య ఆధ్వర్యంలో మరి కోఆపరేటివ్ వారోత్సవాలను ప్రారంభించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మనం మహిళా సంఘాలకు సంబంధించి మరి ఎస్హెచ్జీలు, అదేవిధంగా వివోలు, అదేవిధంగా ఎంఎస్లు, అదేవిధంగా జెడ్ఎస్లు మనకి నైన్టీన్ నైంటీ ఫైవ్ చట్టము, అదేవిధంగా నైన్టీన్ సిక్స్టీ ఫోర్ చట్టం గురించి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో మహిళల సంస్థలు సంస్థాగత నిర్మాణాన్ని మనం వారు బలోపేతం చేసుకోవడం ఉద్దేశంతో వాళ్ళకున్న బాధ్యతలు, హక్కులు తెలియపరచడానికి ఉద్దేశించి మనకిచ్చిన బైలా ప్రకారంగా మనకున్న సంస్థలన్నిటిని కూడా బలోపేతం చేసుకుంటూ మన యొక్క లావాదేవీలన్నింటిని కూడా సంవత్సర సంవత్సరము ఎక్స్టర్నల్, ఇంటర్నల్ ఆడిట్స్ కూడా చేయించుకుంటూ డీసీఓ ఆఫీస్కు మనం మరి రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉంటాము. దీనికి సంబంధించి కోఆపరేటివ్ సంస్థ మనకు ఎంతగానో మరి సంస్థలను ఆడిట్ చేస్తూ మనకు మరి డీసీఓ ఆఫీస్ నుండి కూడా సర్టిఫికేట్.